నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది ETV 4U channel. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం.
పాషా గారు తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు పెద్దలు చంద్రశేఖర్ గారు, అధ్యక్షులు శివకుమార్ అన్న, మరి వేదిక మీద ఉన్న పెద్దలు హనుమంత్ గారు, మరి అన్ని సంఘాల ఇక్కడ నాయకత్వం, ఇది ఒక సంఘం అని కాదు, రవీందర్ గారు, పౌల్ గారు, మరి జమలయ్య గారు, సలిగంటి గారు, మా రమేష్, మారపాక రమేష్ గారు, బుక్యా సీను, పౌల్ గారు చెప్పా, పౌల్ గారు, మా సీనియర్ నాయకత్వం అందరు కూడా పెద్దలందరూ కూడా ఉన్నారు. ఆదర్శ్ యూత్ మొత్తం కూడా ఉంది. అందరికీ పేరు పేరున పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. సరే, బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి మధ్యలో శివకుమార్ అన్న ఆయన బాల్యం నుంచి ఆయన చివరి దశ వరకు ఆయన సాగించినటువంటి కృషిని మన ముందు చెప్పడం జరిగింది. మళ్ళీ అవే మాటలు నేను చెప్పలేను, కానీ ఈ దేశాన్ని అసమానతలు లేని సామాజిక వ్యవస్థగా ఈ దేశ నిర్మాణంలో అనేకమైనటువంటి మహనీయుల కృషి ఉన్నది. అంబేద్కర్ ఈ దేశానికి ఒక ఆయుధాన్ని, రాజ్యాంగాన్ని అందిస్తారు. ప్రజాస్వామిక ప్రక్రియలో దాన్ని అమలుపరిచి చిన్ననాటి నుంచే ఒక ధిక్కార స్వరంగా నిలబడినట్టు జగ్జీవన్ రామ్ గారు దాని అమలు కోసం పనిచేసినటువంటి వ్యక్తి. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం అనేది ఆలోచన చేసినప్పుడు ఒకటే మాట, వాళ్ళందరి ఆశలు లేదా అనేక మంది జాతీయ నాయకులు నిస్వార్థంగా ఈ దేశం కోసం పోరాడినటువంటి నాయకులు. బాబు జగ్జీవన్ రామ్ గారు 30 ఏళ్ళు పార్లమెంట్లో ఉన్నారు. ఇంద్రజిత్ గుప్తా గారు ఉన్నాడు. నాటి నాయకత్వం చాలామంది నిస్వార్థంగా ఈ దేశంలో చట్టంలో నిలబడ్డారు. వాళ్ళందరి వల్ల మొత్తం దేశం అభివృద్ధి చెందిన చెప్పను, కానీ కొంత అణగారినటువంటి సమాజం అభివృద్ధి వైపు వచ్చింది. కానీ ఇవాళ ప్రభుత్వ రంగం మొత్తం ధ్వంసం అయిపోతూ ఉంది. బ్యాంకులు ప్రైవేటీకరణ అయిపోయినాయి, ఇనుముక్కు కర్మాగారాలు అయిపోయినాయి, విమానాశ్రయాలు అయిపోయినాయి, రైల్వేలు అయిపోయినాయి. ప్రభుత్వ రంగం ఉంటే రిజర్వేషన్ల ద్వారా కొద్ది మంది కన్నా ఉపాధి వచ్చి వాళ్ళు ఉన్నత స్థానాలకు పోగలిగారు. ఇవాళ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ వ్యవస్థే లేదు. దీని మూలంగా ఇవాళ దేశంలో బాగా నష్టపోతున్నటువంటి వాళ్ళు ఎవరంటే ఆర్థికంగా సామాజికంగా దిగ ఉన్నటువంటి తరగతులు, ఉపాధి పొందలేనటువంటి దీనస్థితి ఉన్నది. అందుకనే వర్తమాన భారతదేశంలో ఇవాళ ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇవాళ మళ్ళీ తిరోగమనపు భావజాలం తీసుకొచ్చి ఆధునికమైన భారతదేశాన్ని మళ్ళీ వెనక్కి నెట్టే ప్రయత్నం సాగుతూ ఉంది. దాన్ని నిలబెట్టుకొని అభ్యుదయమైనటువంటి దేశాన్ని కాపాడుతున్న మనందరం పనిచేయాలా. జగ్జీవన్ రామ్ గారు జయంతి సందర్భంగా మనం తీసుకునే ప్రతిజ్ఞ ఒకటే, ఈ దేశంలో అన్ని వర్గాలకు సమానమైనటువంటి హక్కుల కోసం, సామాజికమైనటువంటి హక్కులు, ఆర్థిక హక్కుల కోసం పోరాటం చేయాలా. ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు రావాలా, ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవాలా. ఆ వైపుగా మనందరం పనిచేద్దామని తెలియజేస్తూ జగ్జీవన్ రామ్ గారికి మనందరి తరపున మరి శ్రద్ధాంజలి జోహార్లు అర్పిస్తూ వారు వదిలి వెళ్ళినటువంటి కర్తవ్యాన్ని నిర్వహించడంలో మనందరం కలిసి పనిచేద్దాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని న్యూస్ అప్డేట్స్తో పాటు ప్రత్యేక వార్తా కథనాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel.
Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.